నీకు ఇచ్చిన ఆయుష్ వ్యర్థం, నీకు ఇచ్చిన ఉద్యోగం వ్యర్థం, నీకు ఇచ్చిన పని వ్యర్థం, అన్ని వ్యర్థమైపోతాయి. నిన్ను బట్టి దేవుడు సంతోషించే స్థాయిలో నువ్వు ఎదగాలి. రక్షించినా రక్షింపకపోయినా ఆ ఒక్క మాటను బట్టి పరలోకం నుండి దేవుడు అగ్నిగుండంలోకి దిగొచ్చాడు. సంతోషం కలిగిన జీవితం మనం కలిగి ఉండాలి. నాలుగోదిగా స్తుతించే జీవితం కలిగి ఉండాలి. అపొస్తలుల కార్యాలు 16:24 రాసి పెట్టుకోండి. మనందరికీ తెలుసు పౌలు శీలలు. ఈ పౌలు సీలలు అనే వ్యక్తులు కూడా చాలా కొట్టబడ్డారు. ఇంత కొట్టబడ్డా కూడా ఏమండి, కొట్టబడిన తర్వాత మధ్యరాత్రి లేచి స్తుతించే అనుభవం ఎవరికైనా ఉంటుందండి? చెప్పండి. అన్ని దెబ్బలు తిన్నా కూడా లేవగలుగుతారా? లేవలేరు కదా. పోనీ మీరు ఒక మాట ఆలోచించండి, ఇన్ని దెబ్బలు తిన్న తర్వాత